కల్కి సినిమా చూసి బయటికి వస్తున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అల్లు అర్జున్ గురించి అందరికీ అతీతమే. ఆయన కనిపిస్తేనే చాలు అందరిలో ఎక్కడ లేని సంతోషాలు వస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే పుష్ప డైలాగ్తో అందరి మనసులో అలా నిలిచిపోయాడు అల్లు అర్జున్. అలాంటి అల్లు అర్జున్ గారికి ప్రభాస్ అంటే చాలా చాలా ఇష్టం అన్న సంగతి తెలిసిందే. వీరిద్దరి మధ్య స్నేహం గురించి అసలు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అయితే మరి ఇప్పుడు మాత్రం ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఘనంగా కల్కి 2898 AD movie release అయిందని తెలుసుకొని తన స్నేహితుడి యొక్క మూవీని వెంటనే వీక్షించాలని థియేటర్లో ప్రత్యక్షమయ్యారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక అల్లు అర్జున్ థియేటర్కి రావడం మాత్రమే కాకుండా ఈ సినిమాని చూస్తూ చాలా చాలా ఎంజాయ్ చేస్తూ ఈలల గోలలు వేశారట. అనంతరం ఆయన బయటికి వస్తూ కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. ఈ సినిమా గురించి ఆయన మాట్లాడుతూ, ప్రభాస్ యొక్క మోస్ట్ వైలెంటెడ్ సీన్స్ని నేను మాత్రం ఈరోజు చూడడం చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. ప్రభాస్ని ఇలాంటి ఒక గెటప్లో, ఇలాంటి ఒక జీవమైన పాత్రలో చూస్తానని ఎప్పుడు కూడా అనుకోలేదు. ప్రభాస్కి ఎప్పుడు చూసినా కానీ డార్లింగ్ లవర్ బాయ్ లాగా సూటబయ్యే అన్ని కథాంశాలు ఉన్నాయి. కానీ ఇలా మోస్ట్ వైలెంటెడ్గా అలాగే ఒక యోధుడిలాగా కనిపించడం అనేది నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. ప్రభాస్ యొక్క సినిమా డెడికేషన్ స్కిల్స్ చూస్తుంటే నన్ను నేనే మైమర్చిపోయాను. కల్కి మూవీ అంత అద్భుతంగా హాలీవుడ్ రేంజ్ని తలపించేలా ఉంది అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రభాస్ గురించి, కల్కి మూవీ గురించి పవర్ఫుల్ కామెంట్స్ చేశారట.